Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సూపర్ క్రిస్పీగా కరకరలాడుతూ chegodilu ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే టిప్స్తో chekodi చేస్తే తక్కువ ఆయిల్ని పీల్చుకుంటూ చాలా క్రంచీగా వస్తాయండి. ఈజీగా ఇంట్లోనే ఈ చకోడీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. గుల్లగా పొరలు పొరలుగా వచ్చే ఈ చకోడీలను ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా chekodi చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పుతో నీళ్ళని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండిని కొలుచుకోవాలంటే 1:1 అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ నీళ్ళలోకి ఇప్పుడు ఒక స్పూన్ వెన్నను వేసుకోవాలి. వెన్న లేకపోతే నూనెను వాడుకోవచ్చు, లేదంటే నెయ్యిని కూడా వాడుకోవచ్చు అండి. అర స్పూన్ వాము వేసి కలర్ కోసం అర స్పూన్ పసుపును వేసుకుందాం. అలాగే అర స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. పిల్లల కోసం అయితే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ నువ్వులు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ నీటిని వెన్న బాగా కరిగి నీళ్లు బాగా మరిగేలాగా మరిగించుకోవాలి. నీళ్లు ఒకసారి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి వద్దనుకునే వాళ్ళు బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చండి, కానీ మైదా పిండితోనే మనకు chekodi అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లో పిండిని వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి తగ్గించుకొని నిదానంగా ఈ పిండిని నీళ్ళలోకి కలుపుకోవాలి. మనకి 1:1 కొలతకి పిండి అనేది కరెక్ట్గా తడిగా సరిపోతుందండి. పిండి ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలాగని పూర్తిగా గట్టిగా ఉండకూడదు. పిండిని ఇలా చక్కగా ఒక 2 నిమిషాలు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. పిండి వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటెను కానీ లేదంటే ఒక తడిగుడ్డను కానీ పెట్టి పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి వేడిగా ఉన్నప్పుడే కలుపుకున్నట్టయితే బైండింగ్ అనేది చాలా బాగా ఉంటుందండి. పిండి చేత్తో పట్టేకి వీలుగా ఉండేంత చల్లారిన తర్వాత నిదానంగా చేత్తో ఈ పిండిని ముద్దలు ముద్దలుగా కట్టుకోవాలి. పొడి పిండి అనేది ఎక్కడా లేకుండా నిదానంగా ఈ పిండిని గట్టిగా మెదుపుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. మొత్తం పిండిని ఒకేసారి కలపలేం కాబట్టి కొంచెం కొంచెం పిండిని ముద్దలు ముద్దలుగా చేసుకొని పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. చూడండి, మనం కలిపిన ఈ పిండిలో ఎక్కడ పొడి పిండి అనేది కనిపించదు, పిండి అంతా బాగా కలిసిపోతుంది. chekodi పిండి అనేది మనకి చూడండి ఎక్కడ పొడిగా లేకుండా బాగా కలిసింది కదా. అలాగే ఈ పిండి కొంచెం గట్టిగానే ఉంటుందండి, మెత్తగా అనేది ఉండదు. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న భాగాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత దీంట్లోంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని చేతికి ఆయిల్ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదండి. మనం వెన్న కానీ నూనె కానీ వేస్తాం కదా, అదే సరిపోతుంది. పిండిని చూపిస్తున్న విధంగా ఇలా పలచగా రుద్దుకోవాలి. పిండిని ఇలా పలచగా రుద్దుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా వేలికి చుట్టుకొని అక్కడ వరకు తుంచేసుకోవాలండి. ఈ రౌండ్ని రెండు అంచుల్ని చక్కగా ఒత్తేసుకోవాలి. ఇంతేనండి, మనకు chekodi అనేది రెడీ అయిపోతుంది. ఇలాగే కొంచెం కొంచెంగా పిండి మొత్తాన్ని తీసుకుని రౌండ్గా చుట్టుకోవాలి. అంచుల్ని కొంచెం గట్టిగా ఒత్తుకోవాలి. మనం అంచుల్ని గట్టిగా ఒత్తుకున్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు అంచులు అనేవి ఊడిపోతాయండి.
దీంట్లోకి మనం నీటిని కానీ పిండిని కానీ ఆయిల్ని కానీ ఏం వాడాల్సిన అవసరం లేదండి. అంచులో డైరెక్ట్గా ఒత్తుకుంటే చాలు. చూడండి, చకోడీలంతా చేసేసుకున్నాను. ఈ చకోడీలు ఒకే ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా ఏం అంటుకుపోవండి. పిండిలో వెన్న కానీ నూనె కానీ వేస్తాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉంటాయి. ఇలా చకోడీలు మొత్తాన్ని రెడీ చేసుకున్న తర్వాత చేత్తో రెడీ చేసుకోవడానికి కష్టం అనుకునే వాళ్ళకు ఒక టిప్ చెప్తానండి. మనకి మురుకులు వేసుకునే ఈ గరిటె ఉంటుంది కదా, దీంట్లో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసి ప్రెస్ చేసుకోవచ్చండి. ఇలా చేసినట్లయితే మనకి మురుకులు గొట్టంలో కింది పక్క మురుకుల్లాగా వస్తుంది కదా, దాన్ని కూడా మనం చకోడీలాగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే chekodi తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కడాయి పెట్టుకుందాము. ఆయిల్ అనేది చూడండి, కొంచెం పిండి వేస్తే ఇలా వెంటనే పైకి రావాలి. ఇంత హీట్గా ఉన్నప్పుడే దీంట్లో chekodi అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడు చకోడీని డైరెక్ట్గా వేయకుండా ఒక గరిటె పెట్టి గరిటె పైన చకోడీలను వేసుకోవాలి. ఎందుకంటే చకోడీలు మనకు కొంచెం బరువుగా ఉంటాయండి. మనం కింది పక్క గరిటె వేయకుండా వేసినట్లయితే చకోడీలు కిందికి వెళ్ళి అడుగు బాగానే అంటుకుపోతాయి. chekodi వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి పొంగుతుంది. ఒక 2 నిమిషాలు గరిటెను పెట్టి మనం కావలసినన్ని చకోడీలు వేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత గరిటెను తీసేయాలి. ఇలా తీసేసి ఇప్పుడు చకోడీలని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. chekodi వేసినప్పుడు ఫస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకున్నట్లయితే chekodi లోపలి వరకు వేగుతుంది. కొంచెం రంగు మారి బుడగలన్నీ తగ్గిన తర్వాత ఇలా చకోడీలని నూనెలోంచి పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఈ రంగు అనేది రావాలి. మరీ ఎక్కువ ఎర్రగా వేయించుకుంటే కూడా మాడిపోతాయండి. మనకి ఇలా కొంచెం రంగు మారంగానే తీసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగానే మరొకసారి chekodi వేసేటప్పుడు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెను పెట్టే chekodi వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఎన్ని ఆయిల్స్ అయినా చకోడీలను వేసుకోవచ్చండి. కొంచెం సేపు బాగా వేగనిచ్చి నిదానంగా మంచి రంగు వచ్చాక చకోడీలను నూనెలోంచి పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా chekodi చేసినట్టయితే చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా వస్తాయండి. అచ్చం బేకరీ స్టైల్లోనే ఉంటాయి. టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు. నేను చూపిస్తున్న విధంగా చకోడీని ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మంచి టేస్ట్ recipe ని మిస్ కాకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.